తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి. Triple eight zero seven four seven four seven four.
ఎప్పుడైనా సరే మనము ప్రైమరీ, సెకండరీ కాజెస్ అని చెప్పి చూస్తాం.
హ్మ్.
సో జనరల్గా ఎసెన్షియల్ కాజెస్, ప్రైమరీ కాజెస్ ఏంటంటే మనం ఏదైతే మనం మాడిఫై చేసుకోగలుగుతామో, లైక్ మన ఒబిసిటీ కానివ్వండి, మన తినే లైఫ్ స్టైల్స్ కానివ్వండి, హై షుగర్స్, ఇలా మనం మాడిఫై చేసుకునే వాటిని మనం మాడిఫైయబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ని ఏవైతే మనం మాడిఫై చేస్తామో దాంతో మనం బీపీని తగ్గించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కొన్ని నాన్ మాడిఫైయబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం.
హ్మ్.
దాంట్లో మన జీన్స్, జెనెటిక్ కానివ్వండి, కిడ్నీ డిసీజ్ కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా ఇతరత్ర మన బాడీలో ఉన్న ఆర్గన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు దాన్ని నాన్ మాడిఫైయబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అని తీసుకుంటాం.
హ్మ్. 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 దానివల్ల బీపీ వస్తే మనం కంట్రోల్ చేయలేమా?
యా, ఇప్పుడు మాడిఫైయబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ని మనం రోజువారీ మన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకుంటే, లైక్ కరెక్ట్ ఫుడ్ తినడము, తక్కువ షుగర్స్ తినడం, టైంకి తినడం లాంటివి చేసుకుంటే జనరల్గా ఏ ఏజ్లో అయినా మన బీపీని కంట్రోల్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అదే మన జెనెటిక్ ఫ్యాక్టర్స్ లేదా ఏదైనా ఆర్గన్ డిసీజ్ వల్ల వచ్చేవి మాత్రం దానికి సంబంధించిన మెడిసిన్స్ వాడి దాని పరంగా మనం తగ్గించుకోవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మాడిఫైబుల్ రిస్క్ రిస్క్ అన్నారు.
రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాము.
సో దాని వల్ల వచ్చే బీపీని మనం పూర్తి స్థాయిలో తగ్గించుకోవచ్చు, టాబ్లెట్స్ కూడా మానేయొచ్చా?
Yeah yeah most of the times అండి.
హ్మ్.
ఇప్పుడు యంగ్ పీపుల్ జనరల్గా ఇప్పుడు మనం తీసుకుంటే ఎక్కువగా లేటెస్ట్గా థర్టీ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకు కూడా హై బీపీ లాంటివి చూస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
దానికి మెయిన్ కారణం మన లైఫ్ స్టైల్ అండి.
హ్మ్.
అంటే హై కార్బోహైడ్రేట్స్, లేకపోతే ఫ్యాట్ ఉన్న ఫుడ్ ఎక్కువగా తినడము, అసలు ఎక్సర్సైజ్ అనేది చేయకపోవడము, ఇలాంటి హై సాల్ట్ ఫుడ్ తీసుకోవడం.
హ్మ్. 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 హ్మ్.
సో ఇవన్నీ మనం కట్ డౌన్ చేసుకుంటే ఎస్, హండ్రెడ్లో ninety percent of the people definitely tablet లేకుండా ఉండొచ్చు.
ఓకే. ఎస్ డాక్టర్ గారు, సో ఈ ఏదైనా కిడ్నీ ఇష్యూస్ వల్ల లేదా ఇతర ఆర్గన్ డ్యామేజ్ అవ్వడం వల్ల లేదా జెనెటికల్గా అన్నారు, అది వచ్చింది. సో వాళ్ళు లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకున్నారు. సో బీపీ అనేది కంట్రోల్లో ఉంటుందా? పూర్తి స్థాయిలో తగ్గించుకోవడానికి ఛాన్స్ అనేది ఉండదా?
ఉంటుందండి, అలానే ఏం లేదు.
హ్మ్.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్లో ఇఫ్ ఒకవేళ మనం ఎర్లీగా డిసీజ్ని కనుక్కున్నట్టయితే, యా మనం ఒకవేళ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకుంటే డెఫినెట్లీ మనము యంగ్ ఏజ్లో డెఫినెట్లీ మనము టాబ్లెట్ లేకుండా ప్రయత్నం చేయొచ్చు.
హ్మ్. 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 ఓకే.
కాకపోతే ఏంటంటే వాళ్ళు ఫ్రీక్వెంట్గా ఫాలో అప్లో ఉండాలి.
హ్మ్.
సో అప్పుడు మనం ఏంటంటే ఏమాత్రం బీపీ పెరిగినట్టు అనిపించినా వాళ్ళని మెడిసిన్ మీద స్టార్ట్ చేసుకుంటాం.
హ్మ్. ఓకే. ఎస్ డాక్టర్ గారు, అసలు బీపీ లెవెల్స్ అంటే ఏది హై బీపీ, ఏది నార్మల్ అంటారు?
యా, జనరల్గా మనము అమెరికన్ హార్ట్ అసోసియేషన్ అనే వాళ్ళది గైడ్ లైన్స్ ప్రకారం బీపీ అనేది తీసుకుంటాము.
హ్మ్. హ్మ్.
సో అందులో ఎప్పుడైనా వన్ ట్వంటీ బై ఎయిటీ అంటే మనం అందరం బీపీ చూసి వాల్యూ చెప్తూ ఉంటారు, పైంది సిస్టాలిక్ అని కింది డయాస్టాలిక్ అని అంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
So one twenty by eighty కంటే ఎక్కువ వెళ్తుంది అంటే పేషెంట్కి బీపీ వచ్చే లక్షణాలు స్టార్ట్ అవుతున్నాయని అర్థం.
హ్మ్.
So one forty by eighty కంటే ఎక్కువ వెళ్ళింది అనుకోండి, కంపల్సరీ దాన్ని మనం బీపీ కిందే పరిగణిస్తాం.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ మధ్యలో, వన్ థర్టీ నుంచి వన్ ఫార్టీ మధ్యలో ఉన్న వాళ్ళని స్టేజ్ వన్, స్టేజ్ టూ కింద పరిగణించి వాళ్ళకి మెయిన్గా ఈ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకోండి, మీకు టాబ్లెట్స్ అవసరం లేదు అని చెప్తాం.
హ్మ్. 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 Okay.
One forty by eighty కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం టాబ్లెట్స్ వాడమని స్టార్ట్ చేయమని చెప్తాం.
హ్మ్. ఓకే. కొందరికి ఆహ్, ఓన్లీ ఆహ్, డయాస్టోలిక్ మాత్రమే ఎక్కువగా ఉంటుంది కదా డాక్టర్ గారు, అది డేంజర్ అంటారా?
యా, డయాస్టాలిక్ జనరల్గా ఎక్కువ అయ్యేది మన లోపల ఏదన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు అవుతుందండి.
హ్మ్.
మెయిన్గా ఈ కిడ్నీ డిసీజెస్లో, లేకపోతే థైరాయిడ్ ఉన్న వాళ్ళలో, ఇలాంటి వాళ్ళు, ఒబిసిటీ ఉన్న వాళ్ళలో, లేదా sleeping disorders problem, obstructive sleep apnea అంటాం, ఇలాంటి వాళ్ళలో జనరల్గా మనం డయాస్టాలిక్ బీపీ కూడా ఎక్కువ అవడం చూస్తుంటాం.
హ్మ్. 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 Okay.
And yeah it's more dangerous than this systolic B P ఎక్కువ.
హ్మ్.
సో దానికి కంపల్సరీ మెడిసిన్ వాడాల్సిందే.
ఓకే. డయాస్టాలిక్ ఎక్కువ ఉన్నప్పుడా?
యా, డయాస్టాలిక్ నైంటీ కంటే ఎక్కువ ఉంటే మేము డెఫినెట్లీ ఫస్ట్ మెడిసిన్ అడ్వైస్ చేస్తాము ఆ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్తో పాటు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒకవేళ తగ్గుతుంది అనుకుంటే మెల్లిగా మెడిసిన్ని డిస్కంటిన్యూ చేస్తాం.
ఓకే. డాక్టర్ గారు, అసలు ఈ B P one forty by eighty ఉంది. సో అలాంటి వాళ్ళు ఉప్పు ఎక్కువగా తినడం లేదా కొన్ని రకాల ఆహార పదార్థాలు ఎక్కువగా తినడం వల్ల బీపీ ఫ్లక్చువేట్ అవుతుంది, హై అవుతుంది అంటారు. సో అవి ఏంటంటారు?
యా, మెయిన్గా సాల్ట్ అండి.
హ్మ్.
సాల్ట్ ఇంటేక్ ఎప్పుడైనా సరే తక్కువగా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది తినాల్సిన దానికంటే మోతాదుకు మించి సాల్ట్ తీసుకుంటారు.
అవును.
సో ఫస్ట్ అది కట్ డౌన్ చేయాలి.
హ్మ్.
దాంతోపాటు హై కొలెస్ట్రాల్స్, కొలెస్ట్రాల్ ఉన్న ఫుడ్ని ఎప్పుడైనా కట్ చేయాలి.
హ్మ్.
కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతే మన బ్లడ్ ప్రెషర్, బ్లడ్ వెళ్ళేది తక్కువ స్పీడ్లో ఎక్కువగా వెళ్తుంది.
హ్మ్.
సో ప్రెషర్ అనేది పెరుగుతూ పోతుంది.
హ్మ్.
సో హై కొలెస్ట్రాల్ ఉన్న ఫుడ్స్ కానీ హై సాల్ట్ ఉన్న ఫుడ్స్ కానీ అవాయిడ్ చేసుకుంటే డెఫినెట్లీ మనం ఒక ఫైవ్ టు టెన్ డిఫరెన్స్ చూడొచ్చు బీపీలో.
హ్మ్. ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. సో డాక్టర్స్ టాబ్లెట్స్ ప్రిస్క్రైబ్ చేశారు. సో ఏ టైంలో, అంటే ప్రతిరోజు ఒకటే టైంలో వేసుకోవాలా? ఎప్పుడైనా టైం మారితే ఏమైనా ప్రాబ్లమా? సో టాబ్లెట్ వేసుకున్నామా లేదా అని మర్చిపోయి ఇంకో టాబ్లెట్ వేసుకుంటే ఏం జరుగుతుంది?
జనరల్గా మన బాడీకి ఒక లైఫ్, మనకి ఎలా అయితే లైఫ్లో ఒక క్లాక్ లాగా ఉంటుందో మన బాడీకి కూడా ఒక క్లాక్ ఉంటుందండి.
హ్మ్.
ఆ క్లాక్ ప్రకారమే మన హార్మోన్స్ రిలీజ్ అవ్వడము, మరి పనిచేయడం లాంటివి ఉంటాయి.
హ్మ్.
సో అందుకే జనరల్గా either mornings or evenings we advise.
హ్మ్.
So either morning before nine o'clock అట్లా, లేదా టెన్ ఓ క్లాక్ లోపు, ఈవినింగ్స్ అది అడ్వైస్ చేస్తాం.
హుహు. హ్మ్.
సో టైం ప్రకారం తీసుకుంటే ఏంటంటే ఆ మన బాడీకి సర్కేడియన్ రిథమ్ అని ఉంటుంది, దానికి బాడీకి అడ్జస్ట్ అయ్యి టాబ్లెట్ సరిగ్గా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
టాబ్లెట్ సరిగ్గా తీసుకోకపోవడం అంటే కొంతమంది ఒక రోజు తీసుకుంటారు, రెండు రోజులు తీసుకోరు, మళ్ళీ తీసుకుంటారు.
హ్మ్.
సో దానివల్ల మోర్ డేంజర్ దాన్ టాబ్లెట్ తీసుకోకపోవడం.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటే బాడీకి పని చేయాలా పని చేయొద్దా అనే దాంట్లో పడిపోయి టాబ్లెట్ పనితనం ఇంకా తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే. అంటే ఒక రోజు రెండు రోజులు తీసుకోవడం మానేస్తే మళ్ళీ తర్వాత స్టార్ట్ చేస్తే
అలా అంటే దాన్ని ఫ్రీక్వెంట్గా చేస్తారు.
అది ఫ్రీక్వెంట్గా చేస్తే, ఎస్.
ఎప్పుడన్నా ఒకసారి అనేది అందరూ మర్చిపోతారు, that's okay. But maximum times మర్చిపోకుండా రోజు వేసుకోవడం is better option.
Yes doctor గారు, ఫీవర్స్ వచ్చినప్పుడు నార్మల్గా డోలో అలాంటివి వేసుకుంటూ ఉంటారు. సో అది డాక్టర్ దగ్గరికి వెళ్ళే పని లేకుండా ఇంట్లో over the counter of medicine వాడుతూ ఉంటారు. సో హై బీపీ ఉన్నవాళ్ళు ఇలాంటి డోలోలు వేసుకోవచ్చా? సో అలాంటప్పుడు BP టాబ్లెట్ వేసుకోవచ్చా లేదా?
సో జనరల్గా బీపీలో టూ టైప్స్ చూస్తామండి. ఆ, ఇప్పుడు ఫీవర్ వచ్చినప్పుడు కొంతమందికి బీపీ పెరగొచ్చు, కొంతమందికి తగ్గొచ్చు.
మ్మ్. మ్మ్.
సో ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు బీపీ అనేది బాగా తగ్గిపోతూ ఉంటుంది. సో దాన్ని మనం షాక్ అని అంటాము సిచ్యువేషన్. సో అందుకే ఎప్పుడైనా హై గ్రేడ్ ఫీవర్ వస్తే, దో మీరు డోలో ఇంట్లో వేసుకున్నా సరే, వెళ్ళి డాక్టర్ని కలవండి.
మ్మ్. మ్మ్.
కలిసి ఒకసారి బీపీ చెక్ చేసుకుంటే తక్కువగా ఉంటే అప్పుడు పేషెంట్ కండిషన్ని బట్టి టాబ్లెట్ ఆపేయాలా, డోస్ తగ్గించాలా అనేది డాక్టర్ can decide.
మ్మ్. Yes, ఖచ్చితంగా Doctor గారు, చాలా మంది ఈ మిస్టేక్ అనేది చేస్తూ ఉంటారు.
Yeah. చేస్తారు.
ఎస్, దానివల్ల ఇబ్బందులు అయితే వస్తూనే ఉంటాయి.
Yeah.
Yes, ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు అప్పుడే కొత్తగా టాబ్లెట్స్ స్టార్ట్ చేశారు BP టాబ్లెట్స్ అన్నప్పుడు ఇంట్లో మానిటర్ చేసుకోండి, మార్నింగ్ ఈవినింగ్ బీపీ లెవెల్స్ అని అంటారు. సో ఆ బీపీ లెవెల్స్ మానిటర్ చేసుకున్నాక నెక్స్ట్ ఎలాంటి టాబ్లెట్ రాయాలి, తక్కువ రాయాలా, డోసు ఎక్కువ రాయాలా, అలా చెప్తూ ఉంటారు కదా డాక్టర్ గారు. సో అప్పుడు ఏదైనా ఒక రెండు మూడు రోజులు ఫ్లక్చువేట్ అయ్యి, రెండు మూడు రోజులు హైగా అయ్యి, తర్వాత నార్మల్గా ఉంది లేదా లో అయిపోయినప్పుడు అప్పుడు టాబ్లెట్స్ రాయడం అనేది ఎలా ఉంటుంది, ప్రిస్క్రైబ్ చేయడం అనేది ఎలా ఉంటుంది?
సో జనరల్గా ఎవరికైనా ఫస్ట్ టైం బీపీ వచ్చినప్పుడు అండి, ఎక్కువగా యంగ్ ఏజ్ వాళ్ళకి, let's take less than fifty as young age వచ్చిన వాళ్ళకి మేము ఏం చెప్తామంటే, there is high chance మన లైఫ్ స్టైల్ మార్చుకొని ఇలా చేసుకొని మనం బీపీ తగ్గించుకోవచ్చు అని.
ఉమ్, మ్మ్. ఉమ్, ఉమ్, ఉమ్,
అండ్ ఒక్కొక్కసారి డాక్టర్ దగ్గరకు వచ్చినప్పుడు రీడింగ్ అనేది ఎక్కువ రావచ్చు.
ఉమ్,
వైట్ కోట్ హైపర్ టెన్షన్ అంటాము.
మ్మ్.
అంటే డాక్టర్ని చూడగానే బీపీ అనేది పెరుగుతూ వెళ్తుంది.
అవును. ఉమ్,
సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తామంటే, మీరు ఒక three to five days two times in a day check చేసుకోండి రీడింగ్స్ అని.
um, హ్మ్.
సో కన్సిక్యూటివ్ రీడింగ్స్ అండి, అంటే త్రీ కన్సిక్యూటివ్ రీడింగ్స్ మూడు సార్లు ఎక్కువ వచ్చాయనుకోండి, డెఫినెటివ్గా ట్యాబ్లెట్ స్టార్ట్ చేస్తాం.
హ్మ్. ఉమ్, ఓకే
సో మూడు సార్లు కాకుండా ఒకసారి వచ్చింది, మిగతా టూ టైమ్స్ తక్కువ వచ్చింది అలా అనుకుంటే first life style modifications advice చేస్తాం.
హ్మ్. హ్మ్. ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. సో బీపీ మిషన్స్ చాలా డిజిటల్ మిషన్స్ వచ్చాయి. సో వాటిలో చెక్ చేసుకుంటే వచ్చేది కరెక్ట్ వాల్యూ అయినా, నార్మల్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మ్, వేరే బీపీ మిషన్ ఉంటుంది, అది కరెక్టా? సో ఎట్లా అంటారు?
ఎలక్ట్రానిక్ మిషన్స్కి మేము చూసే మిషన్స్కి ఏంటంటే మెర్క్యూరీ ఉంటుందండి మేము చూసే మిషన్స్లో.
హ్మ్.
It's much more accurate.
హ్మ్. Um,
Electronic మిషన్స్లో ఒక ఫైవ్ ఎంఎం వరకు డిఫరెన్స్ ఉంటుంది.
ఉమ్,
బట్ మెయిన్గా మిషన్ కంటే ఎక్కువ చూసే పొజిషన్ అండి, చూసే పొజిషన్, చూసే టైం.
Hmm. ఉమ్,
సో ఎప్పుడైనా సరే బీపీ మిషన్ అనేది మన లెవెల్ ఆఫ్ హార్ట్ దగ్గరికి ఉండాలన్నమాట.
ఓకే
సో ఎవరన్నా కూర్చొని బీపీ చూసుకుంటున్నారు అనుకుంటే బీపీ మిషన్ ఒక టేబుల్ మీద పెట్టి మన హార్ట్ లెవెల్లో ఉండేటట్టు, పడుకున్నప్పుడు మన పక్కన హార్ట్ లెవెల్లో ఉండేటట్టు చూసుకోవాలి.
హ్మ్. ఉమ్, ఉమ్,
సో అలా చూసుకుంటే ninety percent of the times readings కరెక్టే వస్తాయి. అండ్ యా, మీరు అన్నట్టు మా దీనికి అండ్ మీరు మనం ఇంట్లో చూసుకునే ఎలక్ట్రానిక్ మిషన్స్కి ఒక ఫైవ్ ఎంఎం వరకు డిఫరెన్స్ ఉంటుంది.
ఉమ్, ఓకే.
అండ్ బోత్ హ్యాండ్స్లో కూడా మీరు ఒకవేళ చూసినా at the same time five to ten mm of H G difference అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు.
యా
ఏదైనా కానీ ఈ బీపీ వచ్చినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. చాలామంది ఫాలోఅప్స్ కూడా వెళ్ళరు, సంవత్సరాలు సంవత్సరాల తరబడి అదే మందులు వాడుతూ ఉంటారు. సో అలా వాడటం కూడా డేంజరే కదా డాక్టర్ గారు?
యా అండి, most important thing is follow up అండి.
హ్మ్.
సో because ఏంటంటే కొన్ని ట్యాబ్లెట్స్ కొన్ని కండిషన్స్లో డిస్కంటిన్యూ చేస్తాం.
హ్మ్. హ్మ్.
సపోజ్ ఒక ఫిఫ్టీ ఇయర్ పర్సన్కి మనం ట్యాబ్లెట్ స్టార్ట్ చేసామనుకోండి, బై సిక్స్టీ ఇయర్స్ వచ్చేసరికి ఆయనకు వేరే ఏదన్నా కాంప్లికేషన్ ఏదైనా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఏజ్ పరంగా కిడ్నీ ప్రాబ్లం ఉండొచ్చు, డయాబెటీస్ వచ్చి ఉండొచ్చు, హార్ట్ ఇష్యూ వచ్చి ఉండొచ్చు. అలాంటప్పుడు ఆ ట్యాబ్లెట్ కంటిన్యూ చేయాలా డిస్కంటిన్యూ చేయాలా అనేది మేము కండిషన్ని బట్టి మారుస్తూ ఉంటాం.
ఎస్.
సో ఫ్రీక్వెంట్ ఫాలోఅప్స్ ఎక్కువగా కుదరకపోయినా అట్లీస్ట్ ఒక త్రీ టు ఫోర్ మంత్స్కి ఒక్కసారి డాక్టర్ని వెళ్ళి కలవడం, ఏం ట్యాబ్లెట్స్ వాడుతున్నారో చూడడం, అండ్ ఫ్రీక్వెంట్గా కిడ్నీ చెకప్ అనేది ఒకటి చేయించుకుంటూ ఉంటే బెటర్.
హ్మ్. హ్మ్. బీపీ ఉంటే కిడ్నీ కూడా ఫెయిల్ అవుతుందని చెప్తారు కదా డాక్టర్ గారు?
యా, జనరల్గా ఏంటంటే ఏ బీపీ కానివ్వండి, డయాబెటీస్ కానివ్వండి, మన బాడీలో కిడ్నీని, హార్ట్ని, ఐస్ని ఒకవేళ ఎక్కువగా ఉన్నాయనుకోండి లెవెల్స్ డ్యామేజ్ చేస్తూ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
సో ఇవి లాంగ్ టర్మ్గా బాడీలో మనకి మనకి ఎర్లీ ఏజ్లో బీపీ వచ్చినట్టయితే లాంగ్ టర్మ్గా కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఈ
కానీ మనం ఫ్రీక్వెంట్గా ఒకవేళ చెకప్ చేయించుకొని ట్యాబ్లెట్స్ సరిగ్గా వాడితే మాత్రం మోస్ట్ ఆఫ్ the times ఎవరికి కిడ్నీ డిసీజెస్ అనేవి రావు.
హ్మ్. హ్మ్. ఎస్. బీపీ పేషెంట్స్ని తీసుకెళ్ళినప్పుడు డాక్టర్స్ అడుగుతూ ఉంటారు, బ్లర్ విజన్ ఏమైనా ఉందా మీకు అని.
అవునండి.
అది ఎందుకు డాక్టర్ గారు?
సో బేసికల్గా హైపర్ టెన్సివ్ రెటినోపతి అని అంటామండి.
హ్మ్.
అంటే హై బీపీ ఉండడం వల్ల ఐస్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి, ఆ రెటీనా అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
అండ్ సో దానికోసం ఏంటంటే ఎవరన్నా కొత్తగా బీపీ డయాగ్నోస్ అయిన వాళ్ళు, హై బీపీతో డయాగ్నోస్ అయిన వాళ్ళకి ఫస్ట్ వెళ్ళి ఒకసారి ఐ చెకప్ చేయించుకోమని చెప్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి ఎన్ని రోజుల నుంచి హై బీపీ ఉందనేది తెలీదు, ఎంత డ్యామేజ్ అయిందనేది తెలీదు.
హ్మ్. హ్మ్.
సో ఒకసారి చెక్ చేయించుకొని దాని తర్వాత then we go ahead.
హ్మ్. Yes, ఖచ్చితంగా డాక్టర్ గారు జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కోరుకుందాం, ఫాలోఅప్కి వెళ్ళాలని కోరుకుందాం డాక్టర్ గారు.
Yeah,
సో బీపీ అంటే అదేం చిన్న విషయం కాదు. సో అది కంట్రోల్లో లేకపోతే ఆర్గన్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
thank you.